ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 393వ భాగం. సరే, నిన్న వ్యర్థమైన వ్యవహారాల యొక్క స్థితి గురించి, సమాధి స్థితి గురించి పరస్పరం ఇద్దరు చర్చించుకొని ఆ పరిగుడు అంటే ఆ పర్నాదుడు మరియు సురగుడు ఇద్దరు కూడాను ఎవరి దోవన వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ సంభాషణ గురించి వశిష్ఠ మహర్షి రాముల వారితో చెప్తున్నారు. రామా, విన్నావు కదయ్యా, ఈ జ్ఞానం బాగా పరిణితి పొందినటువంటి వారి సంభాషణ ఎలా ఉంటుందో చూసావా? నీవు కూడా ఆ స్థితికి రావాలయ్యా. అటువంటి స్థితిని చేరి నీవు పరమపదాన్ని పొందాలి. నీవు నిత్యము అధ్యాత్మమయుడవై పోవాలి. అధ్యాత్మమయుడు అంటే సర్వము నీకు ఆత్మమయంగానే కనిపించే స్థితికి నీవు రావాలి. నీ శరీరం, రాముడి శరీరం కాదు, మన శరీరాన్ని గురించి చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. రాముడు కాదు, రాముల వారు కాదు. నీ శరీరంలోని అణు అణువు జ్ఞానమయం కావాలి. పూర్తిగా జ్ఞానమయం అయిపోవాలి నీ శరీరం అంతా. ఇక అజ్ఞానం అనేది అవకాశమే ఉండకూడదు నీలో. అజ్ఞానానికి అవకాశం ఉండకూడదు. ఎలాగైతే ఒక ఇనప ముక్కను రాగి ముక్కను బాగా ఇనుములో కాల్చినప్పుడు మొత్తం అంతా కూడా అణు అణువు కణ కణము అగ్ని ఎలాగా వ్యాపిస్తుందో అలాగా నీ శరీరం ఒక ఇనుప ముక్క రేకునో రాగి రేకునో అనుకుంటే నీ శరీరం అంతా కూడాను ఇక్కడేం ఏమి చెప్పబోతున్నారంటే ఫస్ట్ మనిషి గురుభస్మంతో, గురుభస్మం పడి గురూపదేశం, గురువు అనేటువంటి ఉపదేశం అనేటువంటి భస్మం నీ మీద చల్లినట్లయితే ఆ భస్మం తాలూకు ఆ యొక్క ప్రభావంతో ఆ మొత్తము నీవు జ్ఞానమయం అయిపోవాలి. అంటే గురు బోధ అనే భస్మంతో నువ్వు జ్ఞానమయం అయిపోవాలి. ఇక్కడ గురువు యొక్క ప్రాముఖ్యతను మళ్ళీ కొంచెం చెప్పబోతూ ఉన్నారని మనకి ఉపోద్ఘాతంగా ఇక్కడ తెలుస్తుంది అనమాట.
కాబట్టి ఎలా తయారవ్వాలంటే ఆ గురుభస్మము నిన్ను పూర్తిగా ఆత్మతత్వజ్ఞుడుగా చేస్తుంది. ఈ శరీరం అంతా కూడాను ఆధ్యాత్మికంగా మారిపోతుంది. ఇలా మహానుభావుల యొక్క ఉపదేశాలు విచారించడం వలన కలిగేటువంటి ప్రజ్ఞతో హృదయంలోని అహంకారం అనేటువంటి మేఘం తొలగిపోతుంది, చిత్తం నిర్మలమవుతుంది. అహంకారం అహంకారం అంటే దేహాత్మ భావనే అహంకారం. నీకు మహానుభావుల యొక్క బోధనను గ్రహించావంటే నీకు ఆ దేహాత్మ భావన అహంకారం అనేది పూర్తిగా నశిస్తుంది. ఇప్పుడు ఏం చెప్పబోతున్నా అంటే జ్ఞాని ఎలా ఉంటాడో చెప్పబోతున్నాడు. రమ, చిదాకాశ రూపమైనటువంటి ఆ పరమాత్మ యందు ఎవడైతే పూర్తిగా మనస్సును లగ్నం చేసి ఉంటాడో, పరమాత్మ మీదనే, ఆత్మ మీదనే, సచ్చిత్తుల మీదనే ఎవడైతే మనసు లగ్నం చేసి ఉంటాడో అటువంటి వానికి ఇక శోకం అనేది అంటదు. ఎటువంటి వాడికి శోకం అంటదో చెప్తున్నాడు. ఎవరైతే నిత్యం ఆత్మవిచారణ పట్ల ఆసక్తుడు, ఆత్మ నేనెవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఈ కనిపించే జగత్తేంటి, ఇందులో సచ్చిత్తులేంటి అనేటువంటి ఆ విచారణతో ఎవడైతే నిమగ్నమై ఉంటాడో, ఆసక్తుడై ఉంటాడో అతని మనసు ఎప్పుడు శోకానికి గురి కాదు. అటువంటి వాడు వ్యవహారంలో ఉన్నా సరే అతనికి రాగద్వేషాలు అంటవయ్యా. వాళ్ళిద్దరూ అలాంటి వాళ్లే. ఆ పరిగుడు ఆ సురగుడు ఇద్దరు కూడా అలాంటి వాళ్లే. అటువంటి వాళ్ళు మనసు చేత బాధింపబడరయ్యా వాళ్ళు. రమ, నందనవనం ఉంది, నందనవనంలో ముళ్ళ చెట్లు మొలుస్తాయా అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. అలాగే జ్ఞానిలో విషయాల పట్ల ఆసక్తి ఉంటుందా? అల్పమైనటువంటి విషయాలపై అతని చిత్తం వాలుతుందా? అటువంటి విరక్తుడైనటువంటి జ్ఞాని జనన మరణాలు చూసి దుఃఖించడయ్యా. అటువంటి జ్ఞాని అంటే మీరు కూడా ఆ స్థానానికి, ఆ స్థాయికి రావాలి అన్నది మహర్షి యొక్క ఆలోచన అన్నమాట. ఇంకా చెప్తున్నాడు, సాధుశీల, ఆకాశాన్ని ధూళి అంటుతుందా?
అలాగే తన మనసులో కలిగేటువంటి మోహాన్ని ఎవడైతే గుర్తిస్తాడో, మోహం అంటే వాసనల తాలూకు కోరికలు కాంక్షలు వస్తూ ఉంటాయే, ఆ వాటిని ఎవరైతే ముందు ఆ వాసనలను గుర్తించాడు అని అంటే వాడికి అప్పటికే సగం వాడి కర్తృత్వం పోయినట్లు లెక్క అనమాట. వాడి కర్తృత్వం అంటది ఇక్కడ. వాడు దాన్ని బాగా అర్థం చేసుకున్న వాడైతే ఇక ఆ చేసే పనిలో కర్తృత్వాన్ని వాడు పెట్టుకోడు. ఒకటే మాట చెప్తున్నా వినయ్య, అవిద్య అనేది ఒక వ్యాధి. ఈ అవిద్యా వ్యాధికి మందు ఏది అంటే విచారణే మందు. ఈ అవిద్య జగత్తంతా అవిద్య, ఇదంతా అవిద్య మాయా, పై కనిపించే ప్రకటితమైన మాయాశక్తి యొక్క ప్రభావం వల్ల ఇవి కనపడుతున్నాయి. ఈ దీని లోపల ఉన్నది సచ్చిత్తులే అనేటువంటి ఆ విచారణగా నువ్వు చేసినట్లయితే ఆ విచారణే ఈ అవిద్యకి అనేటువంటి రోగానికి మందు. నువ్వు రాత్రి నిద్రపోతావు, కలొస్తుంది, ఆ కలలో రకరకాల ఆనందాల్ని పొందుతావు. ఉదయం లేస్తే అందులో కలిగినటువంటి అనుభవం నీకు దాన్ని పట్టుకునే అబ్బా అబ్బా అంటూ దాని గురించి ఆలోచిస్తావా? లేదు కదా. అలాగే ఇప్పుడు మామూలు హృదయంలో సంసారంపై, ఈ సంసార భోగాలపై, ప్రాపంచిక వ్యవహారాలపై ఆసక్తి లేకుండా కేవలం బ్రహ్మం నందే దృష్టి కలిగినటువంటి సాధకునికి పాపం అంటదయ్యా. ఇప్పుడు చేప నీళ్లలోనే తిరుగుతుంటుంది. ఆ చేప కంటిలోకి నీళ్లు పోతాయా? తెరుచుకునే ఉంటుంది కన్ను. చేప కన్నుకు రెప్పలుండవు పాపం, అయినా నీళ్లు వెళ్ళవు చేప కంటిలో. అది ఎట్టా తెలుసో ఈయనకి మహర్షికి. మన సైన్స్ చెప్పేటువంటి విషయం అది. ఇప్పుడు చేప కంటిలో నీళ్లు వెళ్తాయా ఏమన్నా? అలాగే హృదయంలో ఆ సంసారం పట్ల ఆసక్తి లేని వాడికి, బ్రహ్మనందే దృష్టి కలిగిన వాడికి పాపం అనేది అంటదయ్యా, చేప కంటికి నీటి అంటనట్టు. ఎప్పుడైతే ఈ గదిలో చీకటి ఉంది, లైట్ వేస్తానే చీకటి పారిపోతుంది. అలాగే చైతన్యం అనేటువంటి ప్రకాశం నీకు రాగానే, నీలో స్ఫురణ, నీ ప్రకాశం, నీ జ్ఞానాన్ని నువ్వు గుర్తించగానే అజ్ఞానం అనే చీకటి పటాపంచలు. అది రావడం ఇది పోవడం ఏకకాలంలో జరుగుతాయి. వెలుగు రావడం ఎప్పుడు చీకటి పోయిందంటే వెలుగు రావడమే చీకటి పోవడం అన్నమాట. అర్థమవుతుందా? ఆ సైమల్టేనియస్గా జరుగుతాయి రెండు యాక్షన్స్, ఏకకాలంలో జరుగుతాయి. ఇలా అజ్ఞానాన్ని ఒక్కసారి పోగొట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఈ అజ్ఞానాన్ని కష్టపడి తొలగించుకుంటే అజ్ఞానం అనేది ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదు.
ఆత్మచింతనతో మోహాన్ని ఎవడైతే తొలగించుకుంటాడో వాడు అంతఃకరణంలో ఎలా ఉంటుంది వాడికంటే శీతలంగా తయారు, శీతలం అంటే చల్లగాని కాదు, మంచని కాదు, శాంతత్వాన్ని పొందుతాడు. ఇక్కడ ఒక భయంకరమైన ఉపమానాన్ని చెప్తాడు, ముచ్చటగా ఉంది ఇది, వదలబుద్ధి కాలేదు, అందుకనే చెప్దామని మొదలుపెట్టా, చెప్దామనుకున్నా నేను. ఏంటా ఉపమానం అంటే, జీవుణ్ణి ఒక ఎద్దుతో పోలుస్తున్నాడు. ఆ ఎద్దు యొక్క లక్షణాలు, ఆ ఎద్దు ఏ పరిస్థితిలో ఉందో ఆ పరిస్థితులన్నీ మనకి ఏకరువు పెడుతున్నారు మహర్షుల వారు. జీవుడు అనే ఒక ఎద్దున్నాడు, వాడికి దానికి కట్టేసి ఉన్నారు ఒక తాడు, పలుపు తాడు, పలుపు అంటాము. ఆ పలుపు తాడు ఏంటంటే ఆశాపాశాలంట. ఆశాపాశాలని తాడుతో బంధించబడి ఉంది అంట ఆ ఎద్దు. ఏ ఏ ఏ ఎద్దు అది? జీవుడు. ఇదేంటంటే ఎంతసేపు బతకడానికి గడ్డి కావాలి. ఆ గడ్డి ఏంటంటే భోగాలట, తృణాలు, తృణం అంటే గడ్డి, భోగాలనే తృణాలుగా అదే అదే దద్దిని బతుకుతుంటుంది. అది బతకాలంటే భోగాలను తింటూ ఉండాలి. దీన్ని ఎత్తున ఒక పెద్ద బరువు మోస్తోంది ఎద్దు కదా, బండి మోయడము కాడి మోయడం చేస్తుంది, పెనుభారాన్ని మోస్తుంది. ఏంటంటే దుఃఖం అనేటువంటి పెద్ద మూట ఉందంట దీన్ని ఎత్తిన. ఎక్కడ తిరుగుతుంది? జన్మ అనే అడవిలో నివసిస్తుందట ఈ ఎద్దు. దీని శరీరం అంతా బురద అంటిపోయిందంట. ఆ బురద ఏంటంటే దుష్కర్మలు, దుర్మార్గాలు, పాపాలన్నీ బురద రూపంలో అంటున్నాయట. ఇది అప్పుడప్పుడు ఆ బురదను రప్పించుకోవడం మడుగులో దిగుతుంది. ఆ మడుగు ఎట్టాడిదంటే మోహం అనే మడుగట్టది. ఆ పాపాలు తగ్గించుకోవడానికి మోహం అనే మడుగులో దిగుతూ ఉంటుందంట. ఆ మడుగులో దిగినప్పుడు అక్కడ దోమలు ఉంటాయి. ఏంటి ఆ దోమలు అంటే రాగాలు అనే దోమలు కుడుతూ ఉంటాయట దీన్ని. మళ్ళీ ఎవడో లాక్కొచ్చి తృష్ణ అనే పలుపుతో కట్టిపడేస్తాడట. ఇది ఎక్కడుంటుందంటే బయటకు వచ్చినాక ఒక మనస్సు అనే వ్యాపారి ఇంట నివసిస్తుందట. ఎన్ని ఉపమానాలు ఎలా చెప్పారు. వీటికి పాపము బంధువులు అనేటువంటి బంధనాల వల్ల కథలు ఏంటంటే దాని పక్కన ఒక దానికి సంబంధించిన ఒక ఆవో దాని దూడో ఇవన్నీ బంధనాలు చుట్టేసి ఉన్నాయండి ఈ ఎద్దుని. పెళ్ళాం బిడ్డలు, ఇల్లు వాకిళ్ళు ఇవన్నీ కూడాను వార్ధక్యంగా చెప్తున్నాడు. పెళ్ళాం బిడ్డలు ఇల్లు వాకిళ్ళని వార్ధక్యం రూపంగా చెప్తున్నాడు. వార్ధక్యం అనేటువంటి పెళ్ళాం బిడ్డలు ఇల్లు వాకిళ్ళు దీన్ని బాగా ఏమైపోయింది, జీర్ణమైపోతుందట ఈ ఎద్దు. దీని చుట్టూ పేడ పూసుకుని ఉందంట ఒళ్ళంతా. ఏంటి అప్పుడు అంటే దుష్కర్మలు అనే పేడట.
పూర్తిగా నిమజ్జనం అయిపోయిందండి పేడలో. దీనికి విశ్రాంతి అనేదే లేదు. ఇది సుదూరంగా నడవగల సామర్థ్యం లేదు. దీని కాళ్ళు చచ్చుబడ్డాయి. సంసారం అనే అడవిలో చెరుస్తూ ఉంది. చల్లని నీడ కొరకు పరితపిస్తూ ఉంది, కానీ లభించడం లేదు. పైకేమో చాలా ఆటోపంగా ఇంత లావున ఇంత పెద్దన ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ లోపల చాలా దీనంగా ఉంది. అప్పుడప్పుడు కామ్యకర్మలు అనే గంటలు గంటలు గణగణ గణగణ వాయిస్తున్నాయన్నమాట. ఆ కామ్యకర్మలు అనేటువంటి ఆ గంటలు చూసి భయపడి భ్రమించిపోతుంది అనమాట. అప్పుడప్పుడు పాపం అనేటువంటి దెబ్బలకి గురవుతోందట. జనన మరణాలు అనేటువంటి బండిని లాగుతూ ఉన్నదట ఈ ఎద్దు. అజ్ఞానం అనేటువంటి దారుణమైన అడవిలో ఈ దేహం గాయపడిపోయిందట. దారిద్ర్యం, దుఃఖం, కర్మ ఇవన్నీ వీటితో కృషించి అత్యంత దీనంగా ఆక్రందనలు చేస్తోందట. ఇటు ఎద్దును సంసార బురద నుండి లాగి పరమ ప్రయత్నంతో జ్ఞాన బలంతో కట్టేయాలి రామా అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి ఎద్దును ఉపమానంగా చెప్పి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణ.